ముమ్మిడివరం గ్రామీణ ప్రాంత ప్రజలకు సైతం ప్రపంచ స్థాయి అత్యుత్తమ వైద్య సేవలను అందించేందుకు మంజీరా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ద్వారా కృషి చేస్తామని ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రాలజీ వైద్య నిపుణులు సుధీర్ కుమార్ మరియు గైనిక్ విభాగ వైద్య నిపుణురాలు మంజీరాలు పేర్కొన్నారు. మంజీరా ఆసుపత్రి ప్రధాన వైద్యులైన డాక్టర్ సుధీర్ ప్రాథమిక విద్యను స్వగ్రామంలో పూర్తి చేశారు. విశాఖపట్నంలో ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేసి, జనరల్ సర్జరీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి తదుపరి దేశంలోని అత్యుత్తమ వైద్య విద్యను అందించే ఢిల్లీలోని All India Institute of Medical సైన్సెస్లో super speciality కోర్సులైన గ్యాస్ట్రాలజీ పూర్తి చేశారు. అలాగే డాక్టర్ సుధీర్ భాగస్వామి డాక్టర్ మంజీరా స్వగ్రామమైన శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఇంటర్ వరకు చదివి ఎంబీబీఎస్ విశాఖలోని ఆంధ్ర మెడికల్ కళాశాలలోనూ గైనకాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అనంతరం వైద్య సంబంధిత అంశాలపై మెడికల్ జర్నల్స్పై పలు థీసిస్ సమర్పించడమే కాకుండా న్యూఢిల్లీలోని సీతారామ భారతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్టెమిస్ మెడికేర్లో కన్సల్టెంట్గా పనిచేస్తూ పలు రీసెర్చ్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా మెడికల్ పోస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించి practical text book of obstetrics and gynaecology మరియు ఫాగ్సీ ఏఓజీడీ పుస్తకాల రచయిత పనిచేసి అనుభవజ్ఞురాలుగా పేరుగాంచారు. భవిష్యత్తులో అత్యాధునిక వైద్య పరీక్షల నిర్వహణకు అవసరమగు ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసి ప్రపంచ స్థాయి వైద్య సేవలను సరసమైన ధరలకే అందించే విధంగా ప్రయత్నిస్తున్నామన్నారు. ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రజా దీవెనలతో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి సాధించేందుకు ప్రజలు సహకరించాలని ఆకాంక్షించారు.
చేయడానికి ఈ హాస్పిటల్ని నాకు, మా కుటుంబానికి, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు కూడా ఈ వైద్య సదుపాయాలు అందించడంలో తోడ్పడినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను వారిని. ఇక వారిద్దరూ మాట్లాడతారు.
పేరు డాక్టర్ మంజీరా. నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఒక చిన్న గ్రామం పాతపట్నం అనే గ్రామంలో పుట్టి పెరిగి అక్కడే చదివి, ఆ తర్వాత ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేశాము చేశాను. తర్వాత చెన్నైలో ఒక సిక్స్ మంత్స్ పీజీ ప్రిపరేషన్ చేసిన తర్వాత పీజీఐ చండీగఢ్లో సీట్ వచ్చింది. అందులో నేను ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ తీసుకున్నాను. అక్కడ మెయిన్ మేము చాలా హై రిస్క్ కేసెస్ అన్నీ చూసే చూసాము. క్యాన్సర్స్, ఆ తర్వాత పుట్ బేబీ పుట్టక ముందే కొంతమంది కొన్ని కొంతమంది బేబీస్కి ఎనీమియా అంటే రక్తం తక్కువ ఉండడం అది జరుగుతుంది. పుట్టక ముందే వాళ్ళకి మేము రక్తం ఇచ్చేవాళ్ళం. ఆ తర్వాత మా మెయిన్ Heart heart disease, pregnancy with heart disease, ఆ తర్వాత hypertension with heart disease and pregnancy, ఆ తర్వాత ఇంకా చాలా మెడికల్ కండిషన్స్, రీనల్ ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళు ప్రెగ్నెన్సీ తో ఉన్న రీనల్ ట్రాన్స్ప్లాంట్ అయిన వారికి ప్రెగ్నెన్సీ కేర్ ఎలా ఇవ్వాలి, అవన్నీ చాలా హై రిస్క్ కేసెస్ అన్నీ చూసి, ఆ తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత నేను న్యూఢిల్లీలో సఫ్దర్జంగ్ హాస్పిటల్లో గైనీ ఆంకాలజీ గైనీ క్యాన్సర్ డిపార్ట్మెంట్లో ఒక త్రీ ఇయర్స్ సీనియర్ రెసిడెంట్గా పనిచేశాను. అక్కడ అండాశయం, గర్భ గర్భాశయం క్యాన్సర్స్, ఆ తర్వాత గర్భాశయం ద్వారం క్యాన్సర్స్, వాటి వాటికి సర్జరీస్, కీమోథెరపీ అన్నీ చేసి, ఆ తర్వాత అది త్రీ ఇయర్స్ అక్కడ పనిచేసిన తర్వాత నేను కన్సల్టెంట్గా ప్రైవేట్ హాస్పిటల్స్లో జాయిన్ అయ్యాను. అందులో నేను జాయిన్ అయిన చాలా యూజువల్లీ ప్రైవేట్ హాస్పిటల్స్లో సిజేరియన్స్ ఎక్కువ చేసేస్తారు అన్న అపోహ ఉంటుంది. కానీ మేము నేను చేసిన ప్రైవేట్ హాస్పిటల్లో అయితే మాత్రం ఫుల్ నార్మల్ డెలివరీకి ట్రయల్ అయితే ఉంటుంది. మామూలుగా ఏంటిది అది, డెలివరీ లేబర్ రూమ్ పేషెంట్ వచ్చిందంటే ఇంకా వాళ్ళని జస్ట్ అలా పడుకోబెట్టేసి ఇంకా అలాగే ఉంచుతారు. ఇప్పుడు ఆ సిస్టమ్ ఏమీ లేదు. బర్తింగ్ బాల్స్, ఎక్సర్సైజ్లు అవన్నీ ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో అవన్నీ పేషెంట్స్ చేత చేయిస్తారు. దానివల్ల ఏ ఏమవుతుందంటే పేషెంట్కి కొంచెం నొప్పి తెలియడం అది తగ్గుతుంది. ఆ తర్వాత కొంచెం తొందరగా డెలివరీ సమయం తొందరగా వస్తుంది, ఇంకా ఈజీగా అవుతుంది. ఆ తర్వాత ఐవీఎఫ్ అలాగా, అంటే అందరికీ ఒకే స్టార్టింగ్లోనే ఐవీఎఫ్ చేయాల్సిన అవసరం ఉండదు. స్టార్టింగ్లోనే ఫస్ట్ టెస్టులు చేసి, ఆ తర్వాత కొంతమందికి ట్యాబ్లెట్స్ ద్వారా, కొంతమందికి ఇంజెక్షన్స్ ద్వారా, కొంతమందికి ఐయుఐ, కొంతమందికి ఐవీఎఫ్ ప్రాసెస్ చేయాల్సి వస్తుంది. దానికి కూడా మా దగ్గర ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
The media. నేను డాక్టర్ సుధీర్ అండి. ఆ, మా ఫాదర్ అబుల్ మాస్టర్ గారు, నేను మూడో అబ్బాయిని. నేను చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో ఆ, ఇక్కడే ముమ్మిడివరంలోనే చదివాను. Three three third fourth fifth class, sixth class నుంచి జవహర్ నవోదయ విద్యాలయ పెద్దాపురంలో చదివాను సిక్స్త్ టు టెన్త్. తర్వాత టెన్త్లో నైంటీ త్రీ పర్సెంట్ వచ్చాక I got select I got admitted into Narayana College ఫ్రీగా. హైదరాబాద్ వెళ్ళి ఒక టూ ఇయర్స్ అక్కడ బైపీసీలో కోర్స్ పూర్తి చేసి తర్వాత ఎంసెట్ ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యాను ఎంబీబీఎస్ కోసం టూ థౌజండ్ సెవెన్లో. అక్కడే మా ఇప్పుడు వైఫ్ డాక్టర్ మంజీరా, తను కూడా నా బ్యాచ్మేట్. అక్కడ ఇద్దరం ఎంబీబీఎస్ అక్కడ కంప్లీట్ చేసి ఇంటర్న్షిప్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో చేసి తర్వాత పీజీ ప్రిపరేషన్ కోసం చెన్నై వెళ్ళి ఒక సిక్స్ మంత్స్ అక్కడ చదివి ఇద్దరం కూడా పీజీఐ చండీగఢ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో సీట్ సంపాదించాం. అక్కడ త్రీ ఇయర్స్ నేను ఎంఎస్ జనరల్ సర్జరీగా చేశాను. అదే టైంలో మా wife doctor Manjeera three years M D gynaecology చేసింది. తర్వాత పీజీఐ చండీగఢ్లోనే నేను సీనియర్ రెసిడెన్సీ చేశాను టూ ఇయర్స్ చేసి, తర్వాత సూపర్ స్పెషాలిటీ చేయాలన్న ఉద్దేశంతో చదివి All India Institute of Medical Sciences ఢిల్లీలో ర్యాంక్ వన్ సాధించి అక్కడ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అండ్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో త్రీ ఇయర్స్ ఎంసీహెచ్ కోర్స్ పూర్తి చేశాను. మీన్ వైల్ అదే టైంలో మా వైఫ్ అక్కడ సఫ్దర్జంగ్ హాస్పిటల్లో గైనీ క్యాన్సర్ డిపార్ట్మెంట్లో త్రీ ఇయర్స్ సీనియర్ రెసిడెన్సీ చేసి, తర్వాత వేరు వేరు ఇన్స్టిట్యూట్స్లో రెండు పెద్ద హాస్పిటల్స్లో అసిస్టెంట్ కన్సల్టెంట్, అసోసియేట్ కన్సల్టెంట్గా పనిచేశారు. ఇంత చదువులు చదివాక తర్వాత ఎక్కడ సెటిల్ అవుదామని ఆలోచనలో ఉన్నప్పుడు మా ఫాదర్, మా ఆలోచన కూడా అదే ఫస్ట్ నుంచి. మా ఫాదర్ ఇంకొకసారి అడిగారు, అంటే ఎక్కడ సెటిల్ అవుదాం, ఏం చేద్దాం అన్నప్పుడు నా థాట్స్ ఆయనకి చెప్పాను, ఆయన థాట్స్ నాకు చెప్పారు. రెండు థాట్స్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఈ పొవర్టీ చూసి ఇదంతా చేశాక ఇక్కడ పెడితేనే అంత highly qualified tertiary tertiary level care మనం ఇక్కడ గ్రామీణ ప్రజలకు అందజేస్తే ఎలా ఉంటుందన్న ఒక ఐడియా మా ఫాదర్ చెప్పారు. అది కూడా మాకు నచ్చింది. ఇంకా అదే ఉద్దేశంతో ఎంసీహెచ్ పూర్తయిన తర్వాత నాకు ఆఫర్స్ వచ్చాయి. ఏఐజీ హైదరాబాద్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఆఫర్ వచ్చింది. మేడంకి ఢిల్లీలో ఆల్రెడీ తను ఒక అసోసియేట్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. అవన్నీ కాదని వదులుకొని ఈ ప్రజలకి ఒక మంచి వైద్య సేవలు అందించాలన్న ఒకే ఒక దృక్పథంతో, అండ్ మా డాడీ కోరిక మేరకు, అంటే డాడీ ఫాదర్తోనే కాదు, వైద్య సదుపాయాలు అందించాలనే మా కోరిక. దానికోసం ఫ్రీ మెడికల్ క్యాంప్స్ మంత్లీ పెడదామని అనుకుంటున్నాం. అదే కాకుండా డబ్బు లేని వాళ్ళకి, లేకపోతే అనాథలకి, ఎవరికైనా ఏ టైంలో అన్నా ఎలా అయినా అందుబాటులో ఉండాలని ఉండాలని కోరుకుంటున్నాం.